బ్రతికిన వాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరణము గెలసిన జయ యేసు. ఆగండి ఆగండి ఆగండి, మీరేమన్నారు? మరణము అటు చూస్తామండి, ఇటే చూస్తున్నాడు ఆయన, వీడు మనిషే పశువు అని. ఇప్పుడు ఆ పాట అందరికీ వచ్చు కదండి, కొత్తదేంటి? మరణము గెల సాగండి. ఆగను. నేను అంటాను మరణము గెలసిన జయ యేసు అంటే మీరందరూ మరణము వాడను జయ యేసు. చప్పట్లు కొట్టరు అసలు. ఆగండి ఆగండి ఆగండి. పదిహేడు పదిహేడు సంవత్సరాల క్రితం నేను నారాయణపురం రాంబాబు గారు ఇద్దరు కలిసి ఏమండి తెనాలి మీటింగ్కి వెళ్తున్నాం అయ్య గారు, సంసోన్ అయ్య గారు పిలిస్తే తెనాలి మీటింగ్కి వెళ్తున్నామండి. నేను బండితో వెళ్తున్నాను, ఏమనుకోదు. మల్లేశ్వరం నుండి ముదినేపల్లి దగ్గరికి వచ్చిన తర్వాత ట్రాక్టర్ మమ్మల్ని గుద్దేశాడు నాకు. గుద్దేస్తే ఇది ఏలు ఇరిగిపోయింది నాన్నగారు. అశ్విని కుమార్ గారు అప్పుడు ఏలూరులో ఉన్నారండి, డాక్టర్ గారండి. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాడు కదా, ఈ ఏలుకి స్టీల్ రాడ్ వేస్తామండి అన్నారు. మరి నేను పాస్టర్ గారు కదా చప్పట్లు కొడతా కుదురుద్దంటే దీన్ని కదలకూడదు మెదలకూడదు అన్నారు. అప్పుడు నేను చెప్పాను, నానా దీనికి స్టీల్ రాడ్ వేయకుండా ఉంటే నాయన ఎవరు చప్పట్లు కొట్టినా కొట్టపోయి నేను బతికినంత కాలంలో చప్పట్లు కొట్టి అతన్ని ప్రతిష్ఠ చేసుకున్నాను, అందుగురించే చప్పట్లు కొడుతున్నాను. మీరు ఎట్టున్నారంటే మీరు కాబట్టి పడ్డారు, మేము పడతామంటారా మా శివుడు అన్నాడు చూస్తున్నారు. నేను అంటాను కాలు జారాలు కానీ కలెక్టర్ కూడా పడిపోతాడండి అయ్యా. మన అవయవాలు ఇప్పుడు వరకు దాని దాని వరిధిలో పనిచేస్తున్నాయి అంటే దేవుని కృప. ఇప్పుడు చప్పట్లు కొడుతూ పాడదాం, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, నన్ను గెలసిన జయ యేసు, మరణము గెలసిన జయ యేసు. ఈ పాట కొత్తది కాదు, పెద్ద అయ్యగారులు కూడా అన్నారు. నేనేం చేయను ఇంకా రా. చేతులు పైకెత్తాను, గట్టిగా స్తోత్రం చెప్పండి ప్రియులారా, గట్టిగా స్తోత్రం చెప్పండి. నిజంగా చెప్తున్నాను, ఒక ప్రవచనంగా మన అవయవాలు ఈ రీతిలో ఉన్నాయంటే అది దేవుడిచ్చిన కృప.